అమనస్కః, వాడు ఇప్పుడు ఎట్లున్నాడు? అమనస్కుడు. అమనస్కుడు అంటే ఆ మనస్కుడు కాదు, మనస్సు మనస్సు సక్రమంగా పని చెయ్యని వాడు. సదా అశుచి, సదా ఎప్పుడు ఎట్లుంటాడు వీడు? అశుచి. అశుచి అంటే
పనికిరాని దీన్ని యోచించేస్తాం.
ఇప్పుడు శరీరం అని అనుకోండి, ఇప్పుడు శరీరాన్ని ఆశ్రమంలో తీసుకొని వచ్చి పెట్టినాం. ఏమండి, ఆశ్రమంలో తీసుకొని వచ్చి పెట్టేదానికి, ఇదే శరీరాన్ని గుళ్ళో ఎత్తుకొని కూర్చొని పెట్టేదానికి, ఇదే శరీరాన్ని హోటల్లో కూర్చొని పెట్టేదానికి, ఇదే శరీరాన్ని తీసుకుపోయి ఏ మద్యం షాపులోనూ కూర్చొని పెట్టేదానికి, ఇదే శరీరాన్ని తీసుకెళ్ళి ఏ దాన్ని ఏమంటారు క్యాబరే డ్యాన్స్ ఆడ కూర్చొని పెట్టేదానికి, ఇదే శరీరాన్ని తీసుకెళ్ళి దాన్ని ఏమి గ్యామ్లింగ్ ఆడే చోటు కూర్చొని పెట్టేదానికి, ఇదే శరీరాన్ని తీసుకెళ్ళి గుర్ర పందాలు ఆడే ప్రదేశంలో కూర్చోబెట్టడానికి, ఎక్కడైనా కూర్చోబెట్టచ్చుగా. ఇప్పుడు నేను ఎంతసేపు చెప్పినాను కదా, వీటన్నింటిలో దీంట్లో ఎక్కడ శరీరాన్ని కూర్చొని పెడితే శుచి అయినది, ఎక్కడ శరీరాన్ని కూర్చొని పెట్టకుండా పోతే అశుచి అయినది, మీరు చెప్పగలరా? చెప్పండి, ఏది శుచి?
మంచి జాగాలో, గుడిలో లేకపోతే మన మనసులో భక్తిగా ఉండే మంచి జాగాలో పెడితే అది
ఇప్పుడు ఆశ్రమంలో, గుడిలో, అవునా? మిగతా ప్రదేశాల్లో అంతా
అదంతా చెత్త ఏరియా.
కదా, అదే అశుచి. దాన్ని ఏమంటున్నారు? అశుచి.
బాగా వస్తుంది ఫస్ట్.
అశుచి అనేటువంటి ప్రదేశాల్లో కూర్చొని పెట్టినాడు, అప్పుడేమైపోయింది? బుద్ధి అంతా పాడిపోయింది,
చెడ్డ ఈ తాగే వాళ్ళు జాగాలో పోయి కూర్చోబెడితే అది కూర్చోబెడితే
అంతే కదా. చూడండి ఇప్పుడు ఎంత ఎంత బాగా చెప్తున్నారు చూడండి ఇక్కడ. కాబట్టి అశుచి ఇట్లాంటి వాడేమవుతాడు? నస తత్పదమాప్నోతి. తత్పదం, తత్పదం ఏ పదము? మోక్షపదం అనేది ఉందే, ఆ మోక్షపదమును నస తత్పద, ఆ పదం వీడికి దొరుకుతుందా?
రాదు రాదు వాళ్ళకి రాదు.
రాదు.
అది తెలిసి కూడా చూడరు వాళ్ళు.
సంసారం చ అధిగచ్చతి, సంసారమును వాళ్ళు అధిగచ్చతి పొందుతున్నారు. వాళ్ళు వాళ్ళు సంసారాన్ని పొందుతున్నారండి.
ఇప్పుడు ఎవరి చేతుల్లో ఉంది మోక్షం పొందడం? ఎవరి చేతుల్లో? వాళ్ళ వాళ్ళ చేతుల్లోనే ఉంది. దేవుడిస్తాడా? చూడండి, ఏ మాట్లాడే వాళ్ళు కొంతమంది మాట్లాడతారు చూడండి, దేవుడు చేతిలో ఉంగరం ఉంది, పడిపోతే దాన్ని కడిగి ఎత్తి పెట్టుకుంటాడు. కాబట్టి మనం కూడా వీడేంటంటే ఇప్పుడు వీడిని ఏం చేశారంటే తీసుకొని పోయి ఆ క్యాబరే డ్యాన్స్లో కూర్చొని పెట్టినారు. క్యాబరే డ్యాన్సర్లు కూర్చొని పెట్టింది ఎవరు? దేవుడు. ఏం పిచ్చి కాదు మనుషులకి. ఏమంటే దేవుడు కూర్చొని పెట్టినాడు, వీడు పోయి కూర్చున్నాడా? నారాయణ వాళ్ళు ఆడవాళ్ళండి, నాకు నాకు బాగా పెద్ద తెలియదు కానీ ట్రైన్లో పోతూ ఉంటే వాళ్ళు ఇటు ఇట్లా అంటున్నారు. ఏమంటే చెవిలో పెట్టుకొని దానికి సరిపోయేటట్లుగా ఇటు ఇట్లా అంటున్నారు. అంటే ఇక్కడ ఇట్లా అంటున్నారంటే ఇంక వాళ్ళు ఇంకెక్కడ ఎట్లా అంటారు అని నేను ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళని చూసి. వాళ్ళు వేసుకునే డ్రెస్సులు, వాళ్ళు ఉండేదాన్ని, వాళ్ళు మాట్లాడుతున్న చూసి బాగున్నారే అమ్మాయి బాగుంది అని చెప్పి చూసి అట్లా నేను ఇట్లా ఇట్లా అంటుంది, ఓ ఇది ఆ క్యాండిడేట్ నేను అనుకొని రూప్ మళ్ళీ మనసు తిప్పినా ఇట్లా. చూడండి ఎట్లా ఉంటుందో సంసారం. ఎట్లా ఆడతారంటే ఇట్లా ఇట్లా ఆహాహా
వాళ్ళ బాగుంటుంది. వాళ్ళ మనసుకు వాళ్ళకి అది బాగుంటుంది.
వాళ్ళ మనసుకు అది బాగుంటుంది. మనం కూడా అది పట్టిస్తే దాన్ని పట్టిస్తే
పట్టించుకోకూడదు మనం అట్లాంటి.
అట్లాంటి వాళ్ళు చూస్తే వీళ్ళకి కూడా ఏమనిపిస్తుంది తెలిసిన, వీళ్ళకి కూడా బాగుంటుందని అనిపిస్తుంది.
చూ మనం చూసే కూడా చూడకుండా గమ్మున అయిపోవాలి.
చూసి గమ్మున ఉండిపోవడం కాదు, వివేకముతో, వివేకం ఉండాలాడ.
మనంతకు మనం.
వివేకం లేకపోతే మనం కూడా అట్లా వెళ్ళిపోతాం. వివేకం ఉండాల. వివేకం అంటే ఏమి? బుద్ధితో గుర్తించాల, ఓ ఈ మార్గంలో పోతే మనము మళ్ళీ పనికిరాని వాళ్ళం అవుతాము, జీవితం వచ్చిండేది అందుకు కాదు అని మనం గుర్తిస్తే అప్పుడు మనం ఆ మార్గంలో వెళ్ళాం. కాబట్టి వాళ్ళు ఏమవుతారు? సంసారం చాధిగచ్చతి, వాళ్ళు సంసారాన్ని పొందుతారు. సంసారాన్ని పొందుటంటే చావడం పుట్టడం, చావడం పుట్టడం, పుట్టడం చావడం, ఇదే జరిగిపోతుంది వాళ్ళకి. అదే అట్లా కాకుండా ఇక్కడ చూడండి, ఎస్తు విజ్ఞానవాన్ భవతి, ఎనిమిదో శ్లోకము. ఎస్తు ఎవడైతే, ఎవని ఎందైతే విజ్ఞానవాన్ భవతి, విజ్ఞానవంతుడవుతాడో, అంటే బుద్ధి సక్రమంగా పనిచేస్తూ ఉంది. బుద్ధి సక్రమంగా పనిచేసి నేను ఇట్లా పోవాలనా లేదా ఇట్లా పోవాలనా, ఆశ్రమానికి పోవాలనా లేకపోతే అట్లా పోవాలనా. ఆశ్రమానికి పోతే ఏదో ఆత్మతత్వాన్ని గురించి శ్రవణం చేయవచ్చు, ఇప్పుడు కాకపోయినా రేపు, రేపు కాకపోయినా మనడు ఏదో కొద్ది కొద్దిగా తెలుస్తుంది, మంచి విషయాలు తెలుస్తూ ఉంటాయి అని మనం ఆశ్రమానికి వెళితే అది రాను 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 ఏమవుతుంది, బుద్ధికి పడుతుంది. బుద్ధికి పట్టి మనం ప్రశాంతంగా కూడా ఉండగలుగుతూ వస్తాము. అట్లా ఎవడైతే అట్లా పెరుగుతూ వస్తాడో, ఇప్పుడు చూడు ఇక్కడ సమనస్కః, సమనస్కః శుద్ధ మనస్సు ఏర్పడుతుంది. ఇక్కడ ఇక్కడ శుద్ధ మనస్సు ఏర్పడి సదా శుచి, ఇక్కడ చూడండి సదా శుచి ఈ శ్లోకంలో. ఇప్పుడు వీడి దిక్కు క్రమంగా శుచివంతుడవుతాడు, సదా శుచి. అప్పుడు సహా అతను వాళ్ళు తత్పదమాప్నోతి. తత్పదం ఏ పదం? మోక్షపదం అనేటువంటిది ఆప్నోతి పొందుతారు. యస్మాత్ భూయో వాళ్ళు మళ్ళీ న జాయతే, వాళ్ళు ఇంకా మళ్ళీ పుట్టుట జరగదు. చూడండి ఎట్లా ఉందో విషయాలు ఇక్కడ తెలుసుకోవచ్చు. ఆత్మానాత్మ వివేకం అనేది తెలుస్తూ వస్తుంది. ఆత్మానాత్మ వివేకం తెలిసి నేను ఆత్మస్వరూపాన్ని తెలిస్తే అప్పుడేమవుతాడు వీడు? వీడు ఆత్మభావంలో ఉంటాడు. అప్పుడు కదా వీడు పుట్టకుండా పోతాడు. అది జరగాలనంటే విచారణకు వచ్చి ఆత్మానాత్మ వివేక జ్ఞానమును పొందాల్సి ఉంటుంది. ఇది కాకుండా ఇంక నువ్వు వేరే ఇంకే ప్రదేశానికి వెళ్ళినా మళ్ళా నువ్వు పుట్టాల్సిందే. తర్వాత తొమ్మిదవ శ్లోకం చూడండి. దానికి ఉదాహరణతో చెప్తున్నాడండి. ఇక్కడ ఒక ఉదాహరణతో చెప్తున్నాడు. ఏమిటంటే ఆ ఉదాహరణ, ఎస్ యస్త్వవిజ్ఞానవాన్ భవత్యయుక్తేన మనసా సదా. పలికేది చూడండి, శ్లోకాలు మీరు పలుకుతా అంటే నేను నిలిపేస్తా, అప్పుడప్పుడు గమన సైలెంట్గా ఉండిపోతా. ఎందుకంటే తప్పులంతా చెప్తారు. ఈ శ్లోకాన్ని చదవండి.
ఓం యస్త్వ అవిజ్ఞానవాన్ భవతి
అట్లుంది ఆడా యస్త్వ అవిజ్ఞానవాన్ భవతి నుందా?
యస్త్వ పావత్వం.
అవును, కలిపి చదువు, దాన్ని ఎందుకు విడదీస్తున్నావు ఇప్పుడు? చదవండి.
ఓం యస్త్వ భవత్య యుక్తేన మనసా సదా తస్య
చూడు, కూని కూని చేసినారు. కూని. ఎస్తు ఎస్త్వ విజ్ఞానవాన్ భవత్య యుక్తేన మనసా సదా.
యుక్తేన మనసా సదా
కింద కింద శ్లోకం చదువు. కింద శ్లోకమప్ప, పదవ శ్లోకం.
తస్యేంద్రియాణ్య పదే శ్లోకం. ఓం యస్తు విజ్ఞానవాన్ భవతి యుక్తేన మనసా సదా.
ఉండు, కింద యుక్తేన ఉంది, పైన కూడా యుక్తేనే చదువుతున్నారు.
యుక్తేన
కానీ కింద తీ ఉంది, పైన తాకు యావత్తు ఉంది. ఉందా? త్యయుక్తేన భవత్యయుక్తేన అంటే అర్థం ఏమిటి? అయుక్తేన అని అక్కడ. యస్త్వ విజ్ఞానవాన్ భవత్యయుక్తేన మనసా సదా తస్యేంద్రియాణ్యవశ్యాని దుష్టాస్వ ఇవ సారథేహే. కింద శ్లోకం చదువు చూడు. యస్తు విజ్ఞానవాన్ భవతి యుక్తేన మనసా సదా తస్యేంద్రియాణి వశ్యాని సదస్వ ఇవ సారథేహే. చూడండి, శ్లోకాలు చదువుతూ ఉంటే అన్ని కూనీలు చేసి పెడితే ఎట్లా ఉంటుంది? సైలెంట్గా ఉంటాను అనుకోండి, సైలెంట్గా ఉన్నప్పుడన్నా గ్రహించాలి కదా, ఎందుకురా ఈయన సైలెంట్ అయిపోయినాడు అయినా గ్రహించాలి కదా, అది కూడా గ్రహించరు. చూడండి, ఎస్తు అవిజ్ఞానవాన్ భవతి, ఎస్తు విజ్ఞానవాన్ భవతి, అయుక్తేన మనసా సదా యుక్తేన మనసా సదా తస్యేంద్రియాని అవశ్యాని తస్యేంద్రియాని వశ్యాని. పైకి కిందికి శ్లోకాలకు తేడాలు చూడండి. దుష్టాస్వ ఇవ సారథేహే, సదస్వ ఇవ సారథేహే కింద. వీటన్నింటినీ వివరిస్తే ఎంత బాగా వివరించాలో తెలిసినా నేను సింపుల్గా వివరిస్తున్నా మీకు. ఇప్పుడు ఒక రథం ఉందండి, రథం రథం ఉంటే నెక్స్ట్ కూడా ఉంది, అదే వివరిస్తాడు. ఆ రథానికి ఇక్కడ దుష్టాస్వ సదస్వ అని అంటున్నాడు కాబట్టి గుర్రాలు ఉన్నాయి. ఆ రథాన్ని లాక్కొని పోయేది గుర్రాలే కదా. ఆ గుర్రాలు ఏం చేస్తున్నాయంటే దుష్టాస్వాలు అయినాయి. దుష్టాస్వాలు అని అంటే అశ్వము, గుర్రము బాగా బరి తెగించింది గుర్రము, బరి తెగించింది అంటే మీ అదుపులో ఉండే గుర్రాలు, అదుపులో లేని గుర్రాలు, రెండు రకాల గుర్రాలు ఉంటాయిగా. అదుపులో లేని గుర్రం పైన ఎక్కితే సక్రంగా తీసుకుపోతుంది అదే. వీళ్ళు కొంతమంది గుర్రం మీద కూర్చొని పెట్టి అట్లా తిప్పేదానికి ఏదో కొద్ది దూరం తిరిగితే దానికి ఏదో డబ్బులు ఇస్తూ ఉంటారు. ఇప్పుడు ఆ గుర్రం పైన ఎక్కినాడు. ఆ గుర్రం పైన ఎక్కితే దానికి తిక్క లేచిందని అనుకో, ఏం చేస్తుంది అదే? ఇట్లా లేచిందంటే ఏమవుతాడు? వీడు ఎడబడిపోతాడు, ఎడబడిపోతాడు. అదే గుర్రం బాగుండిందని అనుకో, అప్పుడు సక్రమంగా తిరుక్కొని వస్తాడు. గుర్రం బాగుండేదానికి గుర్రం బాగలేని దానికి తేడా లేదేడా. గుర్రం కంట్రోల్గా ఉంటే సక్రమంగా తిరుక్కొని వస్తుంది, గుర్రం కంట్రోల్గా లేకపోతే. అదేవిధంగానే ఇక్కడ చెప్తున్నాడు, మన శరీరాన్ని ఇక్కడ పోలుస్తున్నాడు. మన శరీరము తస్యేంద్రియాన్ని అవశ్యాని దుష్టాస్వ ఇవ సారథేహే. సారథి ఇప్పుడు ఆ రథం రథం అనేటువంటిది ముందుకు సాగాలంటే రథానికి ముందర గుర్రాలు ఉంటాయి, తర్వాత సారథి ఉంటాడు, ఆ గుర్రాలకు కళ్ళెం వేసి ఉంటుంది, దాన్ని పట్టుకొని ఉంటాడు, వెనకాల కూర్చుంటాడు యజమాని. యజమాని వెనకాల కూర్చుంటాడు కానీ ఎడైనా ముందర కూర్చుంటాడు. ఇంకా దాన్ని చెప్తున్నాడు ఇప్పుడు ఇక్కడ, ఈ గుర్రములు బాగా తిని బలిసుండాయి, వీడు కూర్చొని తోలే సారథి బలహీనంగా ఉన్నాడు అని అనుకోండి, తోలే సారథి బలహీనంగా ఉన్నాడు. ఈ గుర్రాలు ఏం చేస్తాయి ఇప్పుడు? రథాన్ని సక్రమంగా రోడ్లు లాక్కుంపోతాయా? ఇష్టం వచ్చినట్లు లాక్కుంపోతాయి. అదే చెప్తున్నాడు ఇక్కడ, ఎస్తు అవిజ్ఞానవాన్ భవతి. అవిజ్ఞానవాన్ విజ్ఞానము లేనటువంటి బుద్ధి, అంటే బుద్ధి సక్రమంగా పనిచేయట్లా, ఆత్మానాత్మ వివేకం లేదు. నేను ఇప్పుడు ఏం చేయాలా, ఈ జీవితం ఎందుకు వచ్చింది, ఈ మానవ జీవితం నాకు వచ్చింది కదా, ఈ మానవ జీవితంలో ఏం చేయాలా అనేది లేకుండా వీడేం చేస్తాడంటే వీడు ఇష్టం వచ్చినట్లంతా పోతుంటాడు. అయుక్తేన మనసా సదా, మనస్సు బుద్ధి కంట్రోల్లో లేదు. మనస్సు బుద్ధి కంట్రోల్లో లేనప్పుడు ఆ మనస్సు కంట్రోల్లో ఇంద్రియాలు ఉంటాయా? ఉండవు. తస్యేంద్రియాని అవశ్యాని, ఆ ఇంద్రియాలు మనస్సు కంట్రోల్లో లేవు. అప్పుడు వాళ్ళు ఏమవుతారు? దుష్టాస్వ. ఈ ఇంద్రియాలు దుష్టాస్వాలు అంటే బాగా బలం పెట్టి పొగురు పట్టిండే గుర్రాలు ఇవి. ఇవ సారథేహే. ఇప్పుడు సారథి కంట్రోల్ చేయగలుగుతాడా ఆ గుర్రాలని? బాగా బలిసి ఉండాయి. ఈ మనస్సు కంట్రోల్లో చేయలేకపోతుంది. చూడండి ఎట్లా ఉండదు.
ఎట్లా స్వామి కంట్రోల్ కదా ఉంటుంది మనసు అది కొంచెం అట్లా ఎట్లా ఉంటే
ఇప్పుడు బీడీలు తాగుతూ ఉన్నారండి. బీడీలు తాగేవాడు నిలిపేమంటే నిలుపుతాడా? నిలుపుతాడా? మందు తాగేవాడు, మందు వాడిని అడగండి, మందు తాగడం మంచిదా? వాడేమంటాడు? మందు తాగడం మంచిది కాదు అని వాడు చెప్తాడు. కానీ నిలుపుతాడా?
దాని గురించి
నేను ఇంక అవన్నింటినీ వివరిస్తే బాగుండదని నేను చెప్పలా.
అర్థమైంది.
ఒక స్త్రీకి దాసుడైపోయాడు, ఆ స్త్రీ పురుషునికి దాసుడై అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఉంటారా చెప్పండి? అంటే ఇప్పుడు ఏమైపోయినారు? పోయినారుగా. బుద్ధి బుద్ధి పనిచేస్తుందా? ఇంద్రియాలు పోయినాయి. దాన్ని కంట్రోల్గా ఉంచమంటే ఉంటాయా? ఏమంటే ఎంతమంది కొట్లాటలు జరగట్లేదు. భారత యుద్ధం ఎందుకు జరిగింది? స్త్రీతో కాదు. రామాయణం ఎందుకు జరిగింది? స్త్రీతో కాదు. రావణాసురుడు సీతమ్మని ఎతకపోయా, దాంతోనే కదా రామాయణం అంతా జరిగింది. భారతంలో ద్రౌపది మాతను వాళ్ళు ఏదో చేసిరి, దాంతోనే కదా మళ్ళీ అంతా రెడీ అయింది. ఒక స్త్రీ విషయానికి సంబంధించి వచ్చింది. ఇంకా దీంట్లో ఇంకా మన్ మళ్ళా ఇంకా ఆయన ధర్మరాజు కూడా పాచికలాడాడుగా.
అది
చెడ్డదే కదా, లోబడొచ్చునా? మళ్ళా ధర్మరాజు ధర్మరాజు అయ్యి కూడా పాచికలాడినాడుగా, పాచికలాడినప్పుడు దానికి లోబడిపోయాడుగా. మరి ఇంకెట్లా చూడండి, అదే గ్రహించాల్సింది. ఎంత గొప్పోడైనా కూడా పనికిరాని దానికి పోతే దేవుడు చేపించలేదు, దేవుడు అంత దేవుడు విధి విధి ఏంది అంటే సులభంగా ఉండేది ఏంటంటే విధి మాట్లాడేసేది. వీ వీ వీని సమర్థించుకునేదానికి విధి పైన వేసేసేది. అట్లా వేయకూడదు. అందుకే చెప్తాను ఇక్కడ, ఇది వేదం చెప్తా ఉంది. ఇప్పుడు ఇది వివేక జ్ఞానము లేనటువంటి వాని యొక్క కంట్రోల్లో మనస్సు ఉండదు. మనస్సు కంట్రోల్ లేన మనస్సు బలహీనమైపోయి ఇంద్రియాలు బలమైపోయి ఆ గుర్రాలు ఏం చేస్తాయి, వాడిని లాక్కొని వెళ్ళిపోతాయి. కంట్రోల్లో పెట్టాలంటే కూడా ఉండలేడు. అదే తర్వాత శ్లోకం చూడు, ఎస్తు విజ్ఞానవాన్ భవతి, ఎవని బుద్ధి అయితే విజ్ఞానం కలిగి ఉందో, అంటే ఆత్మానాత్మ వివేక జ్ఞానము కలిగి ఉందో, ఆత్మానాత్మ వివేక జ్ఞానము కలిగినటువంటి బుద్ధి ఏమో చేస్తుంది, మనస్సుని సమనస్క ఎస్తు విజ్ఞానవాన్ భవతి యుక్తేన మనసా సదా. ఆ మనస్సు ఎప్పుడు యుక్తుడై ఉంటుంది. మనస్సు ఎప్పుడు యుక్తుడు, యుక్తుడు అంటే కరెక్ట్గా ఉంటుంది. కరెక్ట్గా ఇప్పుడు కరెక్ట్ ఆఫీసర్ అని అంటారు చూడండి, కరెక్ట్ ఆఫీసర్ ఉన్నట్లుగా ఇక్కడ కూడా మనస్సు కరెక్ట్గా పనిచేస్తుంది. కరెక్ట్గా పనిచేసి ఇంద్రియాలను తస్యేంద్రియాని వశ్యాని, ఆ మనస్సు కింద ఉండేటువంటి ఇంద్రియాలను తన అధీనంలో పెట్టుకుంటుంది. సదస్వ ఇవ సారథేహే, సారథి ఆ గుర్రాలను తన అదుపులో పెట్టుకున్నట్లుగా ఈ విజ్ఞానం కలిగినటువంటి వాడు ఈ ఇంద్రియాలను, ఈ మనస్సును, ఈ శరీరాన్ని తన కంట్రోల్లో పెట్టుకుంటాడు. అర్థమైందా ఇది? ఇంకా దాని గురించి ఇంకా తర్వాత శ్లోకాలు వస్తాయి. సరే, తర్వాత శ్లోకం పదకొండవ శ్లోకం. ఈ శ్లోకం చెప్పి నిలుపుదాం ఈరోజు. ఓం తిలేషు తైలం దధినీవ సర్పీ రాపస్రోతస్వరణేషు చాగ్నిః ఏవమాత్మని గృహ్యతే సౌ సత్యేనైనం తపసాయోనుపశ్యతి. ఇక్కడ చూడండి, ఇప్పుడు మీరు శనగ్గింజలు ఉన్నాయని అనుకోండి. శనగ్గింజలు బాగా ఎండబెట్టి ఎండిన తర్వాత ఆ శనగ్గింజను తీసుకొని బాగా ఇట్లా అన్నారని అనుకోండి, నూనె పొట్టు పోతుంది. పొట్టు పోయి ఇంకా కొద్దిగా నూనె చేతికి తగులుతుందా తగలదా? నూనె తగులుతుందా తగలదా చేతికి? నూనె కొద్దిగా నూనె చేతికి, అంటే శనగ్గింజలు బాగా ఎండితే దాన్ని అట్లా అంటే నూనె కొద్దిగా, పూర్తిగా రాదు కానీ కొద్దిగా తగులుతుంది. కొబ్బరి కూడా ఎండిందని అనుకోండి, దాన్ని కూడా అట్లంటే కొద్దిగా నూనె తగులుతుంది. ఏమంటే నువ్వులు, నువ్వుల్లో నూనె ఉంది కానీ నువ్వు నలుపు, నూనె తగులుతుందా? నువ్వు నువ్వులు నువ్వులు నలిపి చూడు, నువ్వుల్లో నువ్వు నీకు నూనె తగులుతుందా? నలిపినారా ఎప్పుడన్నా?
తగలదు స్వామి, తగలదు స్వామి.
తగలదు. నువ్వుల్లో నూనె ఉంది కానీ నీకు అంత తొందర తొందరగా రాదు, తగలదు. నూనె లేదా? ఉంది.
దాన్ని బాగా రుద్దితే తప్ప తగలదు.
ఎంత కఠిన పరిశ్రమ చేస్తే కానీ దాంట్లో నుంచి నూనె రాదు, తగలదు, నూనె తగలదు. మిగతా వాటికైతే సున్నితంగా తగులుతుంది. నువ్వులలో నూనె తీయాలంటే కష్టపడాలని వద్దా? ఎంత కష్టపడాలా? నువ్వులను బాగా ఎండబెట్టాలా, మిషన్ తీసుకెళ్ళాలా, దాంట్లో అక్కడ వేసి దాన్ని తిప్పితే అప్పుడు వస్తుంది నూనె. ఈ దీనికి కొబ్బరికి శనగింజలకు అంత కష్టపడాల్సిన పనిలా. దాన్ని కూడా నువ్వు పూర్తిగా నూనె తీయాలంటే మిషన్కి పోతామని అనుకోండి, కాదని చెప్పట్లేదు. కానీ నువ్వు వెంటనే చూడాలంటే కొద్దిగా అట్లా నలిపితే తెలిసిపోతుంది. కానీ నువ్వుల్లో మాత్రము అంత తొందరగా నూనె రాదు, దానికి పెద్ద పరిశ్రమ చేయాల్సి ఉంటుంది. అదే విధముగానే నీ అందే ఆత్మస్వరూపం ఉంది నిగూఢంగా. నువ్వులలో నూనె ఉన్నట్లుగా, నువ్వులలో నూనె ఉన్నట్లుగా నీ దగ్గరుంది ఆత్మస్వరూపం. నువ్వు వెంటనే ఆ నూనెను బయట తీ తీసేదానికి కఠిన పరిశ్రమ చేసినట్లుగా ఇక్కడ కూడా ఆత్మస్వరూపాన్ని గురించి నువ్వు తెలుసుకోవాలంటే చిన్న చిన్న పరిశ్రమతో తెలియదు. అర్థమైందా? తర్వాత రెండవది చెప్తున్నాడు, ఈ ఉదాహరణలు చెప్తున్నారు. దధినీవ సర్పి. ఇప్పుడు పాలల్లో వెన్న ఉందా లేదా? పాలల్లో వెన్న ఉందిగా, ఏది పాలల్లో వెన్న తీసి చూద్దాం.
పై మీగడెత్తి చిలికితే
అంటే తర్వాత మళ్ళీ పరిశ్రమ చేయాలి. పాలను తోడు పెట్టాలా, మళ్ళీ చిలకాల.
ఆ, పాలలకి బాగా కాగబెట్టి తోడుబెట్టి పెరుగయిన తర్వాత చిలికితే అప్పుడు వస్తుంది వెన్న.
తోడు పెట్టాలి.
పాలల్లో వెన్న లేదా? ఉంది, ఉంది. వెంటనే వస్తుందా? రాదు. అంటే కొంత ప్రాసెస్ చేయాల, చేస్తే కదా వస్తుంది. అదేవిధంగానే ఈ శరీరంలో కూడా, ఇక్కడ కూడా ఆత్మస్వరూపం ఉంది. ఆత్మస్వరూపం తెలియాలనంటే దాన్ని ఏం చేయాలా? కొంత పరిశ్రమ చేయాల. పరిశ్రమ చేసి ఇంద్రియాలన్నింటినీ కూడా తన వశంలో పెట్టి ఏదో ప్రాణాయామాదులు చేసి ధ్యానం చేసి తర్వాత భగవద్గీత గ్రంథాది గ్రంథాలను పఠనం చేసి దాన్ని విని తెలుసుకోవాలి కదా. తెలుసుకొని ముందుకెళితే తెలుస్తుంది. తర్వాత ఆపస్రోతస్సు, ఆపహ స్రోత. ఏమండి, ఇప్పుడు మనం కూర్చున్నాం కదా, మనం కూర్చుండే జాగాల్లో నీళ్లు లేవా లోపల, భూమి లోపల? మరి ఆడ కనిపించట్లేదే. నీళ్లున్నాయి, నీళ్లు ఉన్నాయి, కానీ నీళ్లు ఉండేదాన్ని నువ్వు బయట తీయాలంటే ఏం చేయాలా? బోర్ వేయాలా. బోరు వేస్తే, పరిశ్రమ చేస్తే, లేదా తవ్వి ముందు తవ్వేవాళ్ళు, ఇప్పుడు అవసరంలా, బోరేస్తే చాలు. బోరేస్తే నీళ్ళు పడతాయి. పడతాయి పడవా? బోరేసి లోపలికి దించాల్సి వస్తుంది. ఒక్కోసారి రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు. ఒక జాగాలో
వెయ్యి అడుగులు వేస్తారు
ఒక జాగాలో
పైన కూడా వేస్తారు సార్. వెయ్యి అడుగులు పైన కూడా వేస్తారు మా ఏరియాలో. వెయ్యి అడుగులు పైన వేస్తారు.
ఈ జియాలజిస్ట్ని పిలుచుకొని వచ్చి చూపించినారు. చూ పెట్టి చూపించినారు. జియాలజిస్ట్ వచ్చినట్టు చూసినాడు. నీళ్లు ఇక్కడ ఉన్నదంటే పాయింట్ ఇక్కడ పెట్ ఇక్కడ వేయండి బోరు పడుతుంది అని పాయింట్ పెట్టించినాడు. సరే, బోరు మోటార్ని పిలిపించినారు, వేస్తున్నారు. వేస్తుంటే పడతా పోతా ఉంది కానీ పోతా ఉంది కానీ నీళ్లు పడట్లే.
ఇప్పుడు చుట్టుపక్కలంతా ఉండేవాళ్ళు అన్నారు, ఆ జియాలజిస్ట్ చెప్పింది తప్పు, ఈడ మనం వేరే వాళ్ళని నన్ను పిలుచుకొని వచ్చి చూపిస్తే వాడేదో టెంకాయ పెట్టుకొని ఏదో చూస్తారు, ఇంకా ఏందో కట్టుపుల్ల పెట్టుకొని ఏంటంటో చూస్తూ అంటారు వీళ్ళు. వాళ్ళని పిలుచుకొని వచ్చి చూపిద్దామని అంటే ఆ మాట లేదు వీళ్ళు అని చెప్పి ఊరికే డబ్బులు వేస్ట్ చేస్తున్నారు అని అన్నారు. సరే, ఈ ఈ బోర్ వేసే వాళ్ళు కూడా ఏం చేస్తారంటే, ఎందుకంటే వేసుకుంటూ పోయినా అనుకో మళ్ళీ ఆయన ఏమన్నా అంటే డబ్బులు ఇచ్చేవాడు ఓనర్ చెప్పాలి కదా అని చెప్పి ఆయన వచ్చేంతవరకు వెయిట్ చేసి, ఏం సార్ వేయమంటారా వద్దంటారా అన్నాడు. ఎన్ని అడుగులు వేసావు? ఆరు వందల అడుగులు వేసావు. చూడయా, నువ్వు రాత్రి అంతా వెయ్యి, నీళ్లు పడేంతవరకు వెయ్యి. ఎట్లా చెప్పినారు చూడండి, నీళ్లు పడేంతవరకు వెయ్యి అందన్నారు. ఈ పక్కలో ఉండాలంతా ఏ వీడు పిచ్చోడు కాకపోతే వీడు అని అనుకున్నారు. సరే, వాడేమో వాడికి కావాల్సిన డబ్బు, వీడు నీళ్ళు పడేంతవరకు అన్నాడు. వేసినాడు వీడు. వెయ్యి అడుగులు అయిపోయింది. పల్లా వెయ్యి అడుగుల్లో రాయి వచ్చింది, బండ. బండ వస్తే వెయ్యి అన్నాడు. వాళ్ళు ఏమన్నారంటే బండ వస్తుంది ఇంకేం పడతా అంటే నువ్వు వెయ్యి వయ్యా. ఒక్క ఒక్క రాడ్ దిగింది ఇరవై అడుగులు. ఇరవై అడుగులు దిగే లోపల బస్సుని కొట్టిన చూడు, నాలుగించులు నీళ్లు పడినాయి అక్కడ.
మళ్ళీ వచ్చినాక వస్తుంది.
నాలుగు నాలుగించుల నీళ్లు అంటే ఆ నీళ్లు బయటపడాలంటే
వెయ్యి అడుగులు.
ఎంత పరిశ్రమ ఉందండి. నీళ్ళు లేవా? ఉన్నాయి. బయటపడిందా? పరిశ్రమ చేస్తే పడుతుంది. పరిశ్రమ చేయకుండా పరిశ్రమ చేయకుండా నీళ్లు పడాల నీళ్లు పడాలంటే ఆడపడుతుంది. అదేవిధంగా ఆత్మస్వరూపం తెలియాలనంటే సులభంగా తెలిసిపోతుందా? అర్థమవుతుందా? ఉదాహరణలు చూడండి ఎట్లా ఇస్తున్నారు. తర్వాత అరణీషు అగ్ని, అరణీషు అగ్ని. ఇప్పుడు
కట్టెలు
యజ్ఞం చేయాలంటే యజ్ఞం చేయాలంటే ఏం చేస్తారు? అగ్నిని వెలిగిస్తారు. ఇట్లా
ప్లస్ అరటిలో చెప్తారు
దానిని అరణి అని అంటారు. అరణి అంటే రెండు కొయ్యలు ఉంటాయి, దానికి సరిపోయేటువంటి కొయ్యలు రెండు ఉంటాయి, దాన్ని అరణి.
యజ్ఞాలకంతా అట్లే చేస్తారు.
అవి క్రింద ఒక ఉంటుంది, పైన ఉండేటువంటిది.